హలో అండి, ఈరోజైతే ఇంట్లోనే రసం పౌడర్ అయితే రెడీ చేసి టమాటా రసం అయితే పెట్టాను. రసం అయితే చాలా చాలా బాగున్నాయి. వేడి వేడి అన్నంలో టమాటా రసం వేసుకొని చికెన్ ఫ్రైతో తింటూ ఉంటే ఉందండి, చాలా చాలా బాగుంది. మరి నా స్టైల్లో టమాటా రసం ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కడాయిలో కొన్ని కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, కొన్ని మిరియాలు అయితే వేసేసుకొని మంచిగా చిన్న ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ మాడిపోకుండా చిన్న ఫ్లేమ్ మీద వేపుకోవాలి. మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతాయి. ఇలా వేపుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు అనేది పొట్టు తీయకుండా ఆ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా ఆ సెగ మీద ఉంచేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొన్ని ఎండుమిర్చి అయితే వేసుకుందాము. నేనైతే ఒక నాలుగు ఎండుమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసేసుకుందాము. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాను. మన రసం పౌడర్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బాగా పండిన ఎర్రటి టమాటాలను అయితే తీసుకుంటున్నాను. ఒక మూడు టమాటాలను అయితే తీసుకున్నాను. ఈ టమాటాలను నీట్గా క్లీన్ చేసేసుకుందాము. టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటూనే టమాటా టమాటాగా తినేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఈ టమాటాలు నీట్గా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా మన పులుపుకు సరిపోయే విధంగా కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నాను. కొంచెము కరివేపాకు, కొత్తిమీర కూడా అందులోనే వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకుందాము. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెము ఇలాగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీలో మనకు పులుపుకు తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇలాగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. రసానికి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, కొంచెము కరివేపాకు అయితే వేసేసుకొని మంచిగా పోపు అనేది వేపేసుకుందాము. కూరల టేస్ట్ అనేది మనం వేసే పోపును బట్టే టేస్ట్ అనేది బాగుంటాయి.
ఇప్పుడు కొంచెము ఇంగువ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఆ పోపుని రసంలో అయితే వేసేసుకుందాము. ఇదిగోండి, రసంలో అయితే వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెము కొత్తిమీర అలాగే ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందాము. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని చిన్న ఫ్లేమ్ మీద రసాన్ని మంచిగా మరిగించుకుందాము. ఇంట్లోనే రసం పొడి అయితే రెడీ చేసుకొని ఇలా టమాటా రసం పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా ఇలా రసం పెడితే మంచిగా డైజెస్ట్ అనేది అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రసం అయితే మంచిగా తెల్లుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న రసం పౌడర్ని అయితే రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకుందాము. మీ ఇష్టము, మీ క్వాంటిటీని బట్టి రసం పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు అయితే రసం పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని చిన్న ఫ్లేమ్ మీద ఆ రసాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా మరిగించుకుందాము. దగ్గు, జలుబు, ఫీవర్ ఉన్నప్పుడు ఇలా రసం పెట్టుకొని తినండి, చాలా తొందరగా క్యూర్ అవుతుంది. అలాగే మంచిగా తినాలనిపిస్తుంది. జ్వరము, దగ్గు, జలుబు అప్పుడు మనకు తినాలనిపించదు కదా, ఇలా రసం ట్రై చేయండి, చాలా బాగా క్యూర్ అయిపోతుంది. రసం అయితే మంచిగా మరిగిపోయాయి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ అనేది చూద్దాము. ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగున్నాయి. ఇలా రసం పెట్టుకొని వేడి వేడి అన్నంలో ఆలు ఫ్రై కానీ లేదా బెండకాయ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ చేసుకొని ఇలా రసం వేసుకొని తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.